నేటి తరం ఆలోచనలు, జీవనశైలి పాత తరాలతో పోలిస్తే భిన్నమైన ప్రపంచంలో ఉన్నాయి. టెక్నాలజీ వేగంగా ఎదిగినప్పుడు మనిషి జీవనశైలి డిజిటల్ అయిపోయింది. ఇంతకు ముందు లేఖలు రాయాల్సి వచ్చేది, ఇప్పుడు వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న వీడియో కాల్లో మాట్లాడగలుగుతున్నాం. ఈ మార్పులు మనిషిని స్మార్ట్గా మార్చినప్పటికీ భావోద్వేగంగా దూరం చేశాయి. నేటి యువతకు స్వేచ్ఛ, స్వయం నిర్ణయం, కెరీర్ ముఖ్యం. పాత తరాలు సంప్రదాయాలను పాటించమని చెప్పేవి, నేటి తరం వాటిని ప్రశ్నిస్తోంది. సంబంధాలను చూసే విధానం కూడా మారిపోయింది. ఇప్పుడు త్వరగా కలవడం, త్వరగా దూరం కావడం అనే ట్రెండ్ పెరుగుతోంది. సోషల్ మీడియా జీవితంలో ప్రధాన భాగమయ్యింది. లైక్లు, కామెంట్స్ ఆత్మవిశ్వాసం ఇస్తున్నాయి. నేటి తరానికి జెండర్ ఈక్వాలిటీ, స్వతంత్ర జీవనం ముఖ్యం. యువత కొత్త ఆలోచనలు తెస్తోంది, ప్రపంచాన్ని మార్చే స్టార్టప్లతో ముందుకు వెళ్తోంది. మెంటల్ హెల్త్ గురించి కూడా మాట్లాడుతున్నారు. ఇది ఒక మంచి మార్పు. మానవత్వం ఇంకా చావలేదు. విపత్తుల్లో నేటి యువత సహాయం చేసింది. ఈ జనరేషన్లో స్వేచ్ఛ పెరిగినా సమతుల్యత నేర్చుకుంటూ ముందుకు వెళ్తాడు. ప్రతి తరం మారుతుంది. ఈ తరం టెక్నాలజీతో పాటు హృదయాన్ని కాపాడుకుంటూ భవిష్యత్తుని తయారు చేస్తుంది.